భక్తులందరికీ నమస్కారం. నా పేరు మామిళ్ళపల్లి ఉదయ్ కిరణ్ శర్మ. హైదరాబాద్ నాగారంలో నివాసం ఉంటాం. మా గురువుగారైనటువంటి శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో మరియు వారి యొక్క స్మృతిలో బోడుప్పల్లోని లక్ష్మీనగర కాలనీ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క ఆలయములో శతచండి శతరుద్రయాగ మహోత్సవాలను వారాహి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా జూలై ఆరు నుండి పద్నాలుగవ తారీఖు వరకు నవాహనిక దీక్షతో చేయాలని సంకల్పం చేసుకుని నిన్నటి నుండి ఈ యాగ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు రెండవ రోజు పూజా కార్యక్రమాలలో ఉదయం పూట కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాం. మరి ఈ శతచండీ శతరుద్రయాగ మహోత్సవంలో ప్రతిరోజు కూడా చండీ పారాయణలు, ప్రతిరోజు కూడా సాయంత్రం రుద్రహవనము, చండీ చండీ హవనము, అలాగే మహాన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేక కార్యక్రమాలను ప్రతినిత్యము కూడా జరిపించుకుంటూ ఉంటాం. పదమూడవ తారీఖున విశేషంగా తొమ్మిది మంది బాలాస్వరూపంగా బాలలకు పిల్లలకు పూజా కార్యక్రమం ఉంటుంది. పద్నాలుగవ తారీఖున కుమారీ పూజ, పదిహేనవ తారీఖున సువాసిని పూజ, అలాగే పద్నాలుగవ తారీఖు మహాపూర్ణాహుతి సమయంలో తొమ్మిది మంది పుణ్యదంపతులచే దంపతి పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే పూర్ణాహుతి కార్యక్రమం అనంతరము విశేషంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క విశేష కార్యక్రమాలలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని, అలాగే అన్నదాన కార్యక్రమంలో మీ యథాశక్తి ధనరూపేణా కానీ వస్తురూపేణా కానీ ఇచ్చి ఈ యాగ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాం. వివరములకు ఈ క్రింది నెంబర్ని సంప్రదిస్తే మీకు తగిన వివరాలను మేము తెలియజేస్తూ ఉంటాం. మా గురువుగారైనటువంటి శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారు గన్నవరం ఎయిర్పోర్టు దగ్గరలో ఉన్నటువంటి భువనేశ్వరి పీఠానికి పీఠాధిపతిగా ఉండి ఈ మధ్యనే ఒక నెల రోజుల కిందటే వారు సిద్ధి పొందడం, శివైక్యం జరగడం జరిగింది. వారు ఉన్నప్పుడే ఈ యాగ కార్యక్రమానికి సంకల్పం చేసి ఉన్నాం. వారి యొక్క ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటాయని, యాగ కార్యక్రమం ఎక్కడా ఆగకుండా జరగాలని వారి యొక్క శిష్యగణము అలాగే ఈ లక్ష్మీనగర్ కాలనీ వాసుల యొక్క సౌజన్యముతో యాగ కార్యక్రమానికి సంకల్పం చేసి ఉన్నాం. కావున భక్తులందరూ కూడా విశేషంగా యాగ కార్యక్రమాన్ని తిలకించి చండీ అమ్మవారి యొక్క, వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని తెలియజేస్తున్నాం.